హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు మీ ముందుకి ఒక వాస్తవాన్ని తీసుకొస్తున్నాను, చూడండి. నేను ఏదైనా సరే వీడియో చెప్పాలి అనుకున్నా, ఏదైనా కొటేషన్ చెప్పాలనుకున్నా, స్టోరీ చెప్పాలనుకున్నా, అవి నిజంగా జరిగిన వాస్తవాలనే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను, తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. నాకు కొన్ని అలా వేరేలాగా చెప్పడం కూడా కొన్ని ఇష్టం ఉండదు. అయితే నేను బాబాగారి వీడియో ఒకటి చేశాను. నేను ఆ వీడియో చూస్తే మీకు ఈ వీడియో అర్థమైపోతుంది. ఇంతకీ ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? నేను ఆ వీడియో చేసినప్పుడు బాబాగారు నన్ను గురుచరిత్ర చదవమన్నారు. షిరిడి వెళ్ళినప్పుడు చెప్పారు. ఇంటికి వెళ్ళాక చదివాను. మా బాబు చనిపోయిన తర్వాత చదివాను. చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, చనిపోయిన వాళ్ళు మళ్ళీ పుడతారు అన్న విషయం ఒకటి నాకు అర్థమైంది. కానీ దాన్ని ఎందుకో నేను అంతగా పట్టించుకోలేదు. మా బాబు చనిపోయిన సంవత్సరానికి మా అమ్మాయి ప్రెగ్నెన్సీ రెండో పాపకి జన్మనిచ్చింది సంవత్సరానికి. అయితే ఆ పాపకి నక్షత్రం కానీ, పుట్టిన టైం కానీ, డేట్ కానీ, మా బాబు చనిపోయిన డేట్ కానీ అన్నీ ఒకటే అలా వచ్చినాయి అన్నమాట. కానీ నేనైతే పెద్దగా పట్టించుకోలేదు, ఇప్పటికి కూడా పట్టించుకోను. వాటి గురించి అసలు నేనైతే నా మైండ్లోకి కూడా తీసుకురాను. ఈరోజు నేను ఎందుకో మీకు చెప్పాలనిపించింది. వాస్తవాలనేది మనం కొన్ని పంచుకుంటే మనకి మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది. చూపిస్తాను మా చిన్న మనవరాలని, ఇదిగోండి. అప్పుడప్పుడు ఏంటంటో పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసేస్తూ ఉంటుంది. అప్పుడేదో చేశాను, ఇప్పుడేదో చేశాను కదా, సడన్గా మాట్లాడండి తనకి. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఏదైనా ఇంట్రెస్ట్గా మనం ఏదన్నా చేసుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు తనకు కూడా దాని మీద ఇంట్రెస్ట్గా ఏదో ఇది ఇంతకు ముందు ఉంది కదా, అంతకుముందు ఇలా చెప్పేస్తూ ఉంటుంది. తనకు కూడా తెలియదు కదా. మేము కూడా పెద్దగా పట్టించుకోలేండి, ఎందుకంటే పిల్లల దగ్గర కొన్ని అలాంటివి మనం చెప్పకూడదు. కానీ మీ ముందుకు మాత్రం ఈ వాస్తవాన్ని తేవాలని తీసుకొచ్చానమాట. భగవంతుడు రూపాలు వేరైనా ఆ మహావిష్ణువు శక్తిలో నుంచి పుట్టినవే మనం కొలిచే రూపాలన్నీ కూడా. ఇదైతే నా బలమైన నమ్మకం అండి. వెళ్ళి ఇల్లుడుస్తుంది. నాకు పని చేస్తుంది తను, మా అబ్బాయి చేసినట్టు పని చేస్తూ ఉంటుంది. చదువు కూడానండి, పైకి చదవదేమో అనుకుంటాము, చదివేస్తుంది బాగానే. ఏదైనా సరే కష్టపడి 10 రూపాయలు సంపాదించాలి అన్న ఆలోచన ఆ మైండే, ఈ మైండ్ కూడా.
మీకు అర్థమైపోయి ఉంటుంది. అనుకునేవాడు, నేను కష్టపడైనా సరే నీకు బంగారం కొంటాను, నీకు అది చేస్తాను, ఇది చేస్తానని మా పుత్రరత్నం చెప్తూ ఉండేవాడు. ఏమో కూడా కష్టపడాలి, పని చేయాలి, ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. మేమైతే దాన్ని సీరియస్గా అయితే తీసుకోమండి. నేను అబ్బాయి పుట్టలేదు, అమ్మాయి పుట్టిందని హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసానండి. నా మనసులో ఏంటంటే తీసుకెళ్ళిన బాబాగారు నా కొడుకును మళ్ళీ ఆ రూపాన్ని నాకు ఇవ్వాలి అనేది నా బలమైన సంకల్పం. ఆయన అది చేయలేదు నాకు. నాకేంటంటే మనసు బాగా చలించిపోయింది. ఇంకా హాస్పిటల్లో పిల్లని అలా వదిలేసేసి, మా ఫ్రెండ్ ఉంది లక్ష్మి, లక్ష్మి నువ్వు చూసుకో, నేను ఇంటికి వెళ్ళిపోతున్నా, నాకు ఉండబుద్ధి కాలేదని ఇంటికి వచ్చేసానండి. వాస్తవాలు మనం తడుముకో అవసరం లేదు, జరిగింది జరిగినట్టు చెప్పుకుంటే చాలు. ఇంటికి వచ్చేసాను, కానీ దుఃఖం ఆగటం లేదు, ఏడుపు వస్తుంది, ఏడుస్తున్నా ఏడుస్తున్నా ఏడుస్తున్నానండి. అసలు నా కంటికి నా మనసుకి అసలు నేనెందుకు ఇంకా ఉండాలి అన్న ఆలోచన అయితే ఆ క్షణం నాకు కలిగింది. ఆ క్షణం నాకు కలిగింది. ఈ పిల్లని వద్దు మనకి, పిల్ల మనకొద్దు అన్న ఆలోచన కూడా నాకు కలిగింది. కానీ నా బిడ్డ కాదు కాదు కదా, వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇష్టం కదా, మా అమ్మాయి కూతురు వాళ్ళ ఇష్టం కదా. అంత ఏంటంటే మనసు అనేదండి, మనం ఎప్పుడైనా ఏదైనా ఒక మంచి అనుకున్నప్పుడు అది ఇంకో రూపంగా జరుగుతుంది. మనుషులం కదా, గమనించలేము దాన్ని, ఖచ్చితంగా గమనించలేము. ఆ గమనించకపోవటం వల్ల మనకొచ్చే కొన్ని బాధలు అనేది వస్తూ ఉంటాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ పాపకి 5 సంవత్సరాలు వచ్చినాయి. 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత నేనైనా సరే మనసులో ఇదే అంటూ ఉన్నా, ప్రతిసారి బాబాగారి దగ్గర ఇదే అంటున్నా, మరి నా కొడుకు నీ దగ్గరే ఉన్నాడని చూపించావు నాకు స్వప్నంలో, నేను తీసుకెళ్ళానని తిడుతున్నావు కాబట్టి నా దగ్గరే ఉన్నాడని నన్ను చూపించావు కదా, మరి నా కొడుకుని నాకెందుకు తిరిగి ఇవ్వలేదు, నీ దగ్గరే ఎందుకు పెట్టుకున్నావు, ఇవ్వచ్చు కదా, ఎందుకు అలా చేశావు అనే భావంతో ఆయన దగ్గర అంటూ ఒకరోజండి స్వప్నంలో నాకు ఆయన, మా అబ్బాయి 5 సంవత్సరాల వయసులో ఎలా ఉంటాడో, మా అబ్బాయి వేసుకునే బట్టలు ఆ బాబు వేసుకొని ఉన్నట్టు ఈ పిల్లని తీసుకొచ్చి నా పక్కలో పడుకోబెట్టారు స్వప్నంలో. పిల్ల ఈ పిల్లని తెలుస్తుంది, ఈ పిల్ల నాకు రూపం మా అబ్బాయిది కనిపిస్తుంది. పిల్ల మా అమ్మాయి పిల్లని తీసుకొచ్చి నా పక్కలో పడుకోబెడుతున్నారేంటి అనుకుంటున్నాను. కానీ వాడు వేసుకున్న ప్యాంటు షర్టు, వాడు రూపం, వాడు జుట్టు ఇవన్నీ నాకు కనిపిస్తున్నాయి. తెల్లారు అనుకున్నాను, ఇంకా నువ్వు భ్రమలోనే ఉన్నావు, వాస్తవాన్ని గ్రహించకుండా నీకు నేను ఎలా చెప్పాలి అనుకున్నారేమో ఆయన. నాకు ఆ పని చేసి పెట్టినట్టున్నారు, ఆ పిల్ల నా కొడుకని చూపించినట్టున్నారు. అయినా సరేనండి, ఏ జన్మ బంధం ఆ జన్మదే అన్నట్టు మనసు మాత్రం కొన్ని నిజాలను అస్సలు అంగీకరించదండి. ఇదైతే నేను ఒప్పుకుంటాను, తప్పేమో, అంగీకరించకపోవటం కూడా తప్పేనేమో. కానీ ఆ జన్మ స్మృతులు ఈ జన్మలో గుర్తుండకపో ఉంటాయి, ఉండకపోవచ్చేమో వాళ్ళకి. మనకేంటంటే ఆ జన్మే ఆ వ్యక్తే కావాలి, ఆ పిల్లోడే కావాలి అనే భావం అయితే మనసులో ఉంటుంది కదా. చూసారా మనిషి జీవితం ఎంత విచిత్రమైందో. ఎన్నో చేస్తూ ఉంటాం, ఎన్నో అనుకుంటూ ఉంటాం, కానీ జరిగినా గమనించుకోలేని స్థితిలో మనం ఉంటాం. దీన్నే దైవలీల అంటారేమో. అందుకేనండి భగవంతుడు రూపాలు వేరైనా శక్తి ఒక్కటే. మహావిష్ణువు శక్తిలో నుంచి పుట్టిన హంసలే ఇవన్నీ, ఈ రూపాలే ఇవన్నీ. కొన్ని పదాలు నాకు భగవంతుడి గురించి చెప్పటం చేత కాకపోయినా భగవంతుడు రూపంలోంచి, ఆ విష్ణుమూర్తి రూపంలో నుంచి పుట్టిన శక్తిలో నుంచి పుట్టిన రూపాలే ఇవన్నీ అని అయితే నేను బలంగా నమ్ముతాను. ఏది భగవంతుడిని అంత తేలిగ్గా అయితే నేను వదులుకోను. కష్టాలనేది మనం ఆయనకి ఇష్టమైతేనే పెడతాడు, లేకపోతే పెట్టడండి. ఇంకొక విషయం ఏంటంటే రూపం ఏదైతే ఏంటి, మనం అనుకునేది మనకు జరిగినప్పుడు వాళ్ళని ప్రయోజకుల్ని చేయటమే మన బాధ్యత. ఇది మాత్రం మనం గమనించుకోవాలి. మరి మీరేమంటారు? అది మీరే చెప్పండి అబ్బా.